వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ నమస్కారం. మీరందరూ కూడా టీవీలో ఫలితాలు చూస్తూనే ఉంటారు. ముందుగా గెలిచిన వాళ్ళకి శుభాకాంక్షలు. అండ్ అధికారంలోకి వస్తున్న టీడీపీ అండ్ జనసేన వాళ్ళు ప్రజలకు మంచి చేస్తారని ఆశిద్దాం. అండ్ వారికి మన సహకారం అందిద్దాం. నేను మొన్న కూడా చెప్పాను, గెలుపు ఓటములు అన్నవి సహజం. ఎవరు గెలిచినా ప్రజలకు మంచి చేయడమే అంతిమంగా ప్రజాస్వామ్య ముఖ్య ఉద్దేశం. ఇక్కడ మనం అనుకోని ఫలితాలు వచ్చాయి. మనమే కాదు, తెలుగుదేశం వాళ్ళు కూడా ఊహించి ఉండరు ఇటువంటి రిజల్ట్స్ వస్తాయని. ఎవరో ఒక అతను కేకే అనే అతను సర్వే చేసి చెప్పాడు 160 ఎంత వస్తాయని. అతని మాటలు కరెక్ట్ అని మనం నమ్మాల్సిందే. అలాగే ప్రశాంత్ కిషోర్ మాటలు కూడా కరెక్ట్ అని మనం ఒప్పుకోవాల్సిందే. ఇక్కడ ఎందుకు ఈ ఫలితాలు వచ్చాయి అన్నది ఒక రోజులోనో ఒక నిమిషంలోనో మనం చెప్పలేము. It takes time. ముందుగా ఆ షాక్ నుంచి తేరుకోవాలంటేనే టైం పడుతుంది. It's a shocking result YSR Congress party వాళ్ళకు. But nevertheless we are very strong. మనం స్ట్రాంగ్గా ఉంటాము. We will accept the defeat. ఓటమిని అంగీకరిస్తున్నాము. ఇక్కడ కారణాలు వెతుక్కుండే ముందు ఎవరైనా ప్రజా తీర్పును గౌరవించాల్సిందే. మనం ప్రజలిచ్చిన మ్యాండేట్ని యాక్సెప్ట్ చేస్తున్నాము. నిన్న నైట్ పడుకునే ముందు, ఈరోజు ఉదయం లేచినప్పుడు కూడా ఇటువంటి రిజల్ట్ వస్తుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేనే కాదు, ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. మన లెక్కలు మనకున్నాయి, మన సర్వేలు మనం చేసాము. ఎక్కడ తప్పు జరిగిందన్నది we have to do the post mortem. మనం కూర్చొని కూలంకుషంగా ఆలోచించి ఎక్కడ తప్పు జరిగింది, మనం ఏ విషయాలు మనం చేసినవి ప్రజలకు నచ్చలేదు, లేకపోతే ప్రజలు ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బాగలేదని అనుకున్నారు అనేది ఒకసారి బేరీజ్ వేసుకోవాలి. బట్ బాటమ్ లైన్ వచ్చేసి we have to accept the defeat. ఓటమిని మనం తీసుకోవాలి and we have to take the responsibility. Jaganmohan Reddy గారు he has to take the responsibility. వారు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు. He is our leader. And మనకు మన నాయకుడి పైన సంపూర్ణ విశ్వాసం ఉంది. చివరి శ్వాస వరకు మనం జగనన్నతోనే ఉంటాము, అందులో ఎటువంటి డౌట్ లేదు. బట్ కార్యకర్తలకు ఈ సందర్భంగా నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, ఎవరూ సంయమనం కోల్పోవద్దు, ఎవరు డీలా పడవద్దు. అఫ్కోర్స్ నాకు కూడా చాలా బాధగా ఉంది ఈ రిజల్ట్ గురించి ఆలోచిస్తుంటే. బట్ లైఫ్లో ఇటువంటివి ఎన్నో ఫేస్ చేస్తాము. కుటుంబ పరంగా సమస్యలు కానీ, ఉద్యోగరీత్యా ఇబ్బందులు కానీ, లేకపోతే ఆరోగ్యపరమైన ఇవి కానీ, లేకపోతే అనుకోనివి జరిగితే మనకు బాధ ఉంటుంది. అది తాత్కాలికం మాత్రమే. మనం వీలైనంతగా మనం ప్రజలకు మంచి చేద్దామని మనం కూడా ఆలోచిద్దాం. And we stand with our leader. మన నాయకుడితో మనం ఉంటాము. అండ్ మనమే ఇంత బాధపడుతున్నామంటే జగనన్న ఈ ఊహించని రిజల్ట్ చూసి వారు కూడా డెఫినెట్గా బాధపడుతూ ఉంటారు.
ఇక్కడ సింపుల్ అండి, ఇంకా ఎన్ని మాట్లాడుకున్నా అది వేస్ట్ ఆఫ్ టైం. ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు. మనం చేసిన పరిపాలనలా లేకపోతే మనం చేసిన పరిపాలనను మనం చెప్పుకోవడంలో ఫెయిల్ అయ్యామా ఏంటన్నది ఇప్పుడు మనము ఒక రోజులోనో ఒక నిమిషంలో చెప్పలేం. We have to take time, we have to come back very strong. నాకైతే ఒక క్లారిటీ వచ్చిందండి. అక్కడే ఉందామా ఇక్కడికి వద్దామా అని ఇంతకుముందు ఆలోచించేవాడిని. బట్ నేనైతే జగనన్నతో కంప్లీట్గా ట్రావెల్ చేయాలని మాత్రం నేను ఫిక్స్ అయ్యాను. And we will be with our leader. పదవి ఉన్నప్పుడు, అధికారం ఉన్నప్పుడు, లేకపోతే అన్నీ బాగున్నప్పుడు నాయకుడితో ఉండడం కాదు, కష్టాల్లో ఉన్నప్పుడు లేకపోతే మనకు ఇబ్బందికర పరిస్థితులు వచ్చినా అన్నప్పుడు మనం నాయకుడితో ఉంటేనే మనమేందన్నది, మన గట్స్ ఏందన్నది తెలుస్తుంది. And we are strong and will be with our leader and we will support our leader. Yes, నాయకుడు మంచి చేశాడని చెప్పేసి మనందరికీ తెలుసు. కానీ ఎందుకు ప్రజలు గంపగుత్తగా టీడీపీకి లేకపోతే కూటమికి వేశారన్నదే మనం ఆలోచన చేయాలి. వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టో పనిచేసిందా, వాళ్ళు ఇచ్చిన హామీలు పనిచేసాయా, లేకపోతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అన్నది దెబ్బతీసిందా, లేకపోతే మనం చేసింది సరిపోలేదా, ప్రజలు ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశారా, లేకపోతే రాజధానా ఇంకొకటా ఇంకొకటా అన్నది మనం ఆలోచన చేసుకొని మనం మన నెక్స్ట్ స్టెప్స్ వేయాలి. బట్ ఇక్కడ ఆ నాయకున్నో ఈ నాయకున్నో అతన్నో ఇతన్నో ఈ బ్లేమ్ చేయడం వల్ల, బ్లేమ్ గేమ్ వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. మన అందరికీ బాధ ఉంది, బాధపడదాం. బాధపడడం కూడా అదేం తప్పు కాదు. We will feel the pain, we will take the pain and we will come back strong. ఈ సందర్భంగా నేను చెప్పిన మాటలు విని నన్ను ఆదరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్తున్నాను. ఇన్ని వీడియోస్లో ఏ రోజు కూడా నేను అబద్ధం చెప్పలేదు, నిజాలు చెప్పడానికి ట్రై చేశాను. అవి నిజమని నేను నమ్మినటివే చెప్పాను. మనం గెలుస్తామని కూడా బలంగా నమ్మాము. నేను క్లియర్గా చెప్పాను కదండి, నేను ఏదో సర్వేలు చేయించానని మోసం చేసే ప్రయత్నం కూడా చేయలేదు. అది మన గట్ ఫీలింగ్. మనం వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేసాం కాబట్టి మనం గెలుస్తాము అని మనం భావించి మనం చెప్పాము. అండ్ నిజాలు చెప్పడానికి ట్రై చేసాము. కానీ మనం చెప్పింది సరిపోలేదని మాత్రం ఈరోజు ప్రజలు తీర్పిచ్చారు. ఆ విషయంలో కొంచెం కొంచెం కాదండి, చాలాగానే బాధగా ఉంది, డిసప్పాయింటింగ్గా ఉంది. I'm gutted to be honest with you, but it is what it is. మనం తీసుకోవాలి. ప్రజాస్వామ్యంలో ఇంకా ప్రజలు ఏదైనా తీర్పిస్తే దాన్ని తీసుకోవాలి. ఇంకా అంతకంటే మనం ఏమి చేయలేము. మనం చేయగలిగింది ప్రయత్నం మాత్రమే. 100% మన ప్రయత్నంలో ఎటువంటి లోపం లేదు. మనం we gave our 100%, 100% మనం ప్రయత్నించము. ఆ ప్రయత్నం ప్రజలు వాళ్ళు ఏమిచ్చారంటే తీర్పు, ఇది సరిపోదు అన్నారు, లేదు ఇంప్రూవ్ కాండి అన్నారు. ఇంప్రూవ్ అవుదాం, ఇంప్రూవ్ అయ్యి ప్రజల మన్ననలు పొందడానికి ట్రై చేద్దాం. ఏం చేసినా, ఎవరు చేసినా, ఎవరు గెలిచినా, ఎవరు ఓడిపోయినా ప్రజలకు మంచి చేయడానికే. కక్షలు కార్పణ్యాల కోసమో, లేకపోతే ప్రతీకారాలు తీర్చుకోవడం కోసమో, లేకపోతే నాకు అధికారం ఉంది కదా నేను అవతల వాడిని ఇబ్బంది పెడతాను, అవతల వాడిని నేను ఫిజికల్గానో ఏదైనా చేస్తాను, లేకపోతే మెంటల్గా టార్చర్, ఇటువంటివి కాదండి ప్రజాస్వామ్యం. వాళ్ళు వాళ్ళ ప్రయత్నం చేశారు, పీపుల్ ట్రస్టెడ్ దెమ్. మనం ఎవరిని కూడా ఇక్కడ ఎందుకు ఇట్లా జరిగింది అని అనడానికి లేదు. ఈ వీడియోస్ నేను ఇన్ని రోజులు చేసింది కూడా ప్రజలకు ఏదైనా వాస్తవం చెప్దామని. ఆ విషయంలో మాత్రం నాకు అనిపించేది నేను ఓడిపోయానని. అంటే మనం చెప్పింది ప్రజలు ఇది సరిపోలేదన్నారో, విశ్వసించలేదో, అది కరెక్ట్ కాదనుకున్నారు. కానీ so I have to say sorry to all my viewers. మనమైతే వాస్తవాలే చెప్పాము. అంటే వాళ్ళు చెప్పడంలో సక్సెస్ అయ్యారా అన్నది ఇంకా ప్రజలే తీర్పిస్తారు. ఇలా వీడియోస్ ఎన్ని రోజులు చేస్తా నాకు తెలియదండి. I tell you my decision very soon. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో మాత్రం లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తాం, జగనన్నతో ట్రావెల్ చేస్తాం, that's for sure. Videos చేసి చేద్దామా, ఇంకో రకంగా నా క్రియాశీలకంగా పనిచేసి అన్నది let us take this. బాధ అనిపిస్తే బాధపడతాం, <laughs> బాధ నుంచి బయటకు వచ్చిన తర్వాత we will take a decision. But బాధల్లో ఉన్నా, సంతోషంలో ఉన్నా, లేకపోతే మనకు అనుకూలంగా ఉన్నా, మనకు ప్రతికూలంగా ఉన్నా, మనం జగనన్నతోనే ఉంటాము. Always with Jagananna. I'll see you in my next video. I don't know when I'll be doing my next video, but everyone please take care. సంయమనం కోల్పోవద్దు. అఫ్ కోర్స్ బాధ అయితే ఉంటుంది. We will come back strong.